శుభాకాంక్షలు. నేను ఉగాది పచ్చడి చేస్తున్నా, చూపిస్తానండి. ఇప్పుడు చూడండి, ఇది మామిడికాయ ముక్కలు, చింతపండు, బెల్లం, ఇంకా కొంచెం చక్కెర, ఇంకా సోంపు, ఇంకా వేప పువ్వులు.
నాకు కరెక్ట్గా 1 మినిట్ టైం ఇస్తున్నా, అది ఇటు మారాలి, అది తుడవాలి. 1 మినిట్ కరెక్ట్గా. తొందరగా మనం నాకు ఎవరైనా పర్లేదు, ఫాస్ట్గా జరగాలి.
ఫస్ట్ పూజ చేసుకున్నాక ఇదే తాగాలండి, ఆరోగ్యానికి చాలా మంచిది. మనం వేప పువ్వు ఇవన్నీ వేస్తున్నాం కదా, చేదు, ఒగరు, తీపి అన్నీ మన జీవితంలో కష్ట సుఖాలు అన్నీ ఉంటాయి కదా. ఈ పచ్చడి కూడా అంతే, ఇది కంపల్సరీ తాగాలి. మీరందరూ ఉగాది నుంచి, కొత్త సంవత్సరం నుంచి మంచిగా ఉండాలి. మీలో మేము కూడా ఉండాలి.
కడుపు నిండా తాగాలి.
అయిపోయింది.